అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉచిత విద్య, వైద్యం అందించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశ్యంతో మా విద్యార్థుల రాజకీయ పార్టీ అనేది రెండు వేల ఇరవై మూడు నుంచి యాక్టివ్గా పనిచేయడం అంటూ జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనే కాకుండా కార్పొరేట్ సంస్థల్లో కూడా, కార్పొరేట్ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఈవెన్ మెడికల్ కానీ ఏదన్నా కూడా అన్నిటిలో కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది అందించే విధంగా ఉండాలి అని కోరుతూ విద్యార్థుల రాజకీయ పార్టీ పోరాటం చేస్తూ ఉండడం జరిగింది. దీనికి ప్రజలందరి సహకారం కూడా కావాలి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యావంతులే. లాయర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, అదేవిధంగా పిహెచ్డి హోల్డర్స్ ఉన్నారు. మేము కోరుకునేది ఒకటే, మేము చదువుకునే రోజుల్లో మేము ఎంతో కష్టపడ్డాము. మా పేరెంట్స్ అప్పులు చేసి పొలాలు అమ్మి వాళ్ళ ఆస్తులు అమ్మి మమ్మల్ని చదివించే పరిస్థితికి వచ్చింది. ఇటువంటి దౌర్భాగ్య స్థితి ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క విద్యార్థికి కూడా రాకూడదు అనే ఉద్దేశంతో మేము ఈ పార్టీ అనేది స్థాపించడం జరిగింది. కానీ మేము దీన్ని ముందరికి తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఇప్పుడున్న వంద మందితోటో రెండు వందల మందితోటో అయ్యే పని కాదు. కానీ మేము పోరాటం సాగిస్తూనే ఉన్నాం. మీరు ఆల్రెడీ టీవీల్లో చూడొచ్చు, మేము సెక్రటరేట్ కానీ అసెంబ్లీ కానీ ఇలాంటివన్నీ ముట్టడి కార్యక్రమాలు చేస్తూ దీనికి ప్రజల మద్దతు ఉండే విధంగా మేము కోరుకుంటున్నాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే కొంతమంది ముందరకు వస్తున్నారు, వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ ప్రజల సహకారం ఉంటే ఈ రోజు కాకపోయినా కనీసం ఏడాదికో రెండేళ్లకో మనం ఇదే పోరాటాన్ని కొనసాగిస్తే కనుక మన రాష్ట్రంలో ఉన్న ప్రతి విద్యార్థికి ఉచిత విద్య, అలాగే ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం అందుబాటులోకి వస్తుంది. కావున నేను కోరుకునేది ఏం ఒకటే, నా పార్టీ నాయకులందరి తరఫున మా మా పార్టీ ప్రెసిడెంట్ హెచ్ సునీల్ గారు ఆధ్వర్యంలో విద్యార్థుల రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలు కోరుకునేదల్లా ఒకటే, మాతో పాటు చేయి చేయి కలిపి ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకెళ్ళి సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందుకు గాను ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మాతో పాటు చేయి కలిపి ముందరికి సాగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ జిహెచ్ఎంసీ కానీ ఎంపీటీసీ జడ్పీటీసీల్లో కానీ మేము ప్రతి ఒక్క స్థానంలో కూడా మా విద్యార్థుల రాజకీయ పార్టీ నాయకుల్ని నిలబడదలుచుకున్నాం. ఇప్పటికే బీఆర్ఎస్ మీద ప్రజలకు నమ్మకం పోయి కాంగ్రెస్కి పట్టం కట్టారు. ఆ కాంగ్రెస్ కూడా అదే విధంగా ప్రవర్తిస్తుండటంతో ఇప్పుడు ఏ పార్టీకి ఓటు వేయాలా, ఎవరిని గెలిపించుకుంటే మనకి న్యాయం జరుగుతుంది అనేది ప్రజలందరూ ఒక ఆలోచన. కావున ప్రతి ఒక్కరూ కూడా మాతో సహకరించి ఎవరైతే ఈ జిహెచ్ఎంసీలో కానీ జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్లో కానీ పోటీ చేయాలనుకుంటున్నారో మా పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో ఉచిత విద్యా వైద్యం, దానికి అండగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకెళ్దాలనుకుంటున్నారో వారందరూ కూడా మా పార్టీ ప్రెసిడెంట్ గారిని కానీ కోర్ కమిటీ మెంబర్స్ కానీ కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియోలో కింద ఒక ఫోన్ నెంబర్ ఇవ్వబడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే కనుక మిగిలిన డీటెయిల్స్, ఎజెండా ఏంటి అనేది అన్నీ చెప్పబడుతుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు చేయి మాతో చేయి చేయి కలిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.